Welcome to First Guru T V. పెళ్ళి అనేది చాలామందికి ఆలస్యం అవుతూ ఉంటుంది. అయితే కొన్ని పరిహారాలు కనుక మనం పాటిస్తే ఆ ఆటంకాలు తొలగిపోయి పెళ్ళి అనేది కూడా జరుగుతుందనేసి కూడా పెద్దలు చెప్తున్నారు. అసలు పెద్దలు ఏం చెప్పారు? వివాహం జరగడానికి ఆటంకాలు వచ్చినప్పుడు ఏం చేస్తే వివాహం అవుతుందనే దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోల్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక పెళ్ళి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో వచ్చేటువంటి ఒక మధురమైనటువంటి ఘట్టం. వివాహ బంధంతో ఇద్దరు వ్యక్తులు కాదు, అంటే వివాహ బంధంతోనే ఇద్దరు వ్యక్తులే కాదు, రెండు కుటుంబాలు కూడా ఇక్కడ ఒకటవుతూ ఉంటాయి. ఇలాంటి కమనీయమైనటువంటి కళ్యాణ వేడుక కోసం యువత ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే గ్రహాల ప్రభావం లేదా జాతకాలు కలవకపోవడం, ఏదైనా దోషాలు ఉండడం వల్ల వివాహం జరగడంలో కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎవరి జాతకం అయితే గురు గ్రహం బలహీనంగా ఉంటుందో వారంతా కూడా వివాహ సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారని కూడా చెప్తూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో గురుగ్రహానికి అంకితం ఇవ్వబడినటువంటి గురువారం రోజున కొన్ని పరిహారాలు పాటించాలట. ఇలా చేయడం వల్ల కూడా మీకు అదృష్టం కూడా పెరుగుతుందని కూడా చెప్తున్నారు. మీ పిల్లలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతాయంట. ఇటువంటి సందర్భంలో గురువారం రోజున ఎలాంటి పరిహారాలు పాటించేయాలని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ గురుదోష నివారణ అనేది కూడా చేయాల్సినటువంటి పరిస్థితి అనమాట. అంటే గురువారం రోజున మీరు తినేటువంటి ఆహారంలో పప్పులను ఖచ్చితంగా వాడాలి. అయితే ఎక్కువగా ఎక్కడా కూడా ఎక్కువగా తినకూడదు. మీకు ఉంటే వీలు ఉంటే, మనకు ఏదైనా వీలు ఉంటే దాన్ని బట్టి ఆ సమయంలో ఆహారం తీసుకోవాలి. అలాగే గురువారం రోజున నుదుటిపైన గంధపు తిలకం రాసుకోవాలి. ఈ విషయాన్ని కూడా పండితులు పెద్దలు చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల మన మేధస్సు కూడా పెరుగుతుందని, గురుదోషం కూడా తొలగిపోతుందని, మీ వైవాహిక జీవితంలో ఆనందం శాంతి కూడా పెరుగుతాయని కూడా చెప్తున్నారు. అంటే మంచి వివాహ బంధం కోసం ఏం చేయాలి అనేది కనుక మనం చూసినట్లయితే, ఎవరికైతే వివాహ సంబంధాలు కుదరకుండా ఆటంకాలు ఏర్పడుతుంటాయో, ఎవరైతే మంచి వివాహ బంధం రావాలని కోరుకుంటారో వారంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గురువారం రోజున పూజలో పసుపు రంగు పువ్వులు, శనగపప్పు, పసుపు వస్త్రాలను, పసుపు చందనాన్ని ఉపయోగించాలట. పసుపు బట్టలను, పసుపు పువ్వులను కూడా ధరించాలట. ఇలా చేయమని చెప్తున్నారు. అంతేకాకుండా ఉపవాస దీక్ష కూడా ఉండాలి. అంటే గురువారం రోజున గురుదేవులకు పూజలు చేసిన తర్వాత బృహస్పతి దేవుడికి సంబంధించినటువంటి ఉపవాస కథను కూడా చదవాలి. ఇక్కడ గురుడి వ్రతాన్ని ఆచరించడానికి వారికి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఎంతో ప్రత్యేకమైనటువంటి అనుభూతిని కూడా పొందుతారు. ఈ పర్వదినాన ఉపవాస దీక్షను కూడా కొనసాగించాలి. కోరుకున్న భాగస్వామి కోసం ఏం చేయాలి అనేది కనుక మనం చూసినట్లయితే ఈ గురువారం రోజున పురుషులైనా స్త్రీలైనా ఉపవాసం ఉండొచ్చు. అయితే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గురువారం రోజున ప్రత్యేకంగా మహిళలు ఉపవాసం వ్రతాన్ని కూడా ఆచరించాలి. ఇలా చేయడం వల్ల మీరు కోరుకున్నటువంటి భాగస్వామి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే పెళ్ళి పిల్లలు ఉన్నవారు, పెళ్ళి కావాల్సినటువంటి వారికి మంచి ఫలితాలు కూడా ఉంటాయి. కొందరు ఈ రోజున అరటి చెట్టును పూజిస్తూ ఉంటారు. అయితే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా అరటి పండును తినకూడదు. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీ మహావిష్ణువు అరటి చెట్టులో నివసిస్తుంటాడని కూడా నమ్ముతూ ఉంటారు. అందుకే గురువారం రోజున ఆ దేవదేవుడికి అంకితం ఇవ్వబడినట్టుగా చెప్పడం జరిగింది. దాంతోపాటుగా గురువారం రోజున గురువుకు సంబంధించినటువంటి దేవాలయాలకు వెళ్ళి ఆ ఆలయ ప్రాంగణంలో పప్పు, కుంకుమ అంటే కుంకుమ వంటి వస్తువులను కూడా దానం చేయాలి. ఇలా చేయడం వల్ల కూడా జాతకంలో గురువు బలపడి మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా వస్తాయని కూడా చెప్తున్నారు పెద్దలు. తప్పనిసరిగా ఇలా ఆచరించి చూడండి. వివాహం కానీ వారికి, వివాహం ఆలస్యం అవుతున్న వారికి, ఆటంకాలు ఎదురవుతున్న వారికి ఇది మంచి ఫలితాలు వస్తాయని కూడా పెద్దలు గురువులు చెబుతున్నారు. తప్పనిసరిగా ఒకసారి పాటించి చూడండి, మీకే అర్థమైపోతుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన first Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.